హాయ్ అండి, ఈ వీడియో అయితే ఆషాఢ మాసంలో వీడియో అనమాట. ఆషాఢ మాసంలో గోదావరి తల్లి నిండు గోదారమ్మ ఎర్ర నీరుతో ఉరుకులు పరుగుల మీద ఉంటుంది కదండి. ఆ అమ్మవారు ఉగ్రరూపంతో ఉంటారు కాబట్టి అందరూ కూడా ముత్తైదువులందరూ కూడా పసుపు కుంకుమ అలాగే ప్రసాదం కొన్ని పువ్వులు కూడా అమ్మవారికి సమర్పిస్తారనమాట. గంగమ్మ తల్లి ఉగ్రరూపం దాల్చిందంటే ఇంకా ఏమీ ఉండదు కదా. ఆమెని శాంతింప చేయడానికి తెలిసిన వాళ్ళందరూ కూడా ఇలా చేస్తూ ఉంటారు. చాలామందికి తెలియదు కదా అని నేనైతే ఈ చిన్న వీడియో పోస్ట్ చేస్తున్నాను. అమ్మవారు ఎర్రనీరు వచ్చినప్పుడనే కాదండి, ఎప్పుడూ రాని వాళ్ళు అటువైపు వెళ్తుంటే కూడా ట్రైన్లోంచైనా బస్సులోంచైనా కాయిన్స్ విసురుతూ ఉంటారు. కానీ ఇలా పసుపు కుంకుమ వేస్తే చాలా మంచిది. ఈసారి ఎవరైనా ఇలా చెయ్యండి. అమ్మవారు శాంతి స్వరూపిణిగా మనల్ని కాపాడుతూ ఉంటుంది. నీరే అన్నిటికీ మూలాధారం కదండి. ఆ నీరు ఇలా చాలా ప్రశాంతంగా మనల్ని కాపాడాలంటే మనం కూడా ఇలాంటివి చేస్తూ ఉండాలి. కొంతమంది అయితే చీర, సార, అలాగే చలివిడి, వడపప్పు ఇవి కూడా వేస్తూ ఉంటారంట. అమ్మ నాన్న చెప్పారు. నేనైతే కొంచెం హెల్త్ బాగున్న తర్వాత మళ్ళీ మెడిసిన్కి వెళ్తున్నప్పుడు మళ్ళీ ఆషాఢ మాసం వెళ్ళిపోకుండానే చేయాలంటండి. అంటే అప్పుడు ఎర్రనీరు ఉంటుంది కాబట్టి. నేనైతే మెయిన్ బ్రిడ్జి మించి వేశానండి, అందుకే దూరంగా ఉందన్నమాట గంగమ్మ తల్లి. ధవళేశ్వరం అయితే ఇంకా దగ్గరగా కనిపించేది.